ఈరోజు మన ఆర్మీ టీం సభ్యుడైన వెంకట్ గారికి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి మా ఊరు సీతయ్య ఆర్మీ టీం సభ్యులైనటువంటి వాళ్ళందరూ ఇక్కడికి హాజరై ఉన్నారు.
Happy birthday to you, happy birthday to you Ravuri Venkat గారు. God bless you. Nellore జిల్లా నుంచి ఒక మంచి నటుడుగా మీరు మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్మీ టీం నెల్లూరు మా ఊరు సీతయ్య. చాలా పరంపర
రండి.
సార్, మీ ప్లేస్ మారింది.
మీరు మధ్యలో వెళ్ళండి.
వాళ్ళిద్దరు ఆర్మీ మహిళలు బార్డర్లో ఫైట్ చేసేవాళ్ళు. ఒక్క బుల్లెట్ అయినా కాల్చావు మా బాగి, నువ్వు ఒక్క పోస్ట్ అయినా సేవ్ చేయ.
సార్, పోలీస్ క్యాప్టెన్ ఇవ్వండి సార్, కాల్చేస్తా.
ఖచ్చితంగా.
Happy birthday to you, Venky.
Thank you, thank you, thank you, thank you.
Happy birthday to you, sir.
అందరు ఉన్నారా? మా షబీర్ బాయ్ ఉన్నాడు, మా బాబాయ్. లేకపోతే రేపు ఇంకోసారి మా ఇంటికి రానిద్దాను.
Madam చెప్పండి. Happy
Happy birthday to you, happy birthday to you Ravuri Venkat గారు. 1 2 3 కౌంట్ 3 సార్లు పడాలా? ఏంది హ్యాపీ బర్త్డే చెప్పేస్తారు పాట.
ఓకే, మీరు దాంట్లో ఒక స్వీట్ తీసుకొని ఎక్కువ పెట్టబాకండి, మళ్ళీ ప్రాబ్లం వస్తుంది.
మళ్ళీ దగ్గొస్తుందా?
కొంచెం కొద్దిగా సరసంగా పెట్టండి.
ఆయనకే ఇబ్బంది లేదు, మళ్ళా షుగర్ లేదు కదా, ఏంది?
నాకు కూడా లేదులేండి సార్.
నేను నాలాగంటాను, ఎవరు కనలే.
వీడియోలు వచ్చింది కదా, అదే వీడియోలు వచ్చింది, అది ఫోటోలు తీయండి.
సరే ఒక నిమిషం. ఏది మన ఇద్దరం కాదు చెప్పినట్టు డైరెక్షన్ కిషోరు
ఇంకో షాప్ ఉందా?
రెస్పెక్ట్ చేయాలి అతను. మళ్ళీ ఆడాలా, పాట పాడాలా?
చెప్పండి.
సెట్ కాదు. రెడీ?
ఒక్కొక్క వీడియో తీస్తే ఇంత డబ్బు కట్ అవుద్ది అని కానీ చెప్తే మీరు ఎక్కడెక్కడ పాకెట్లోనే ఉంటాయి, బయటికి రావు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరి సీతయ్య మూవీ ఆర్మీ టీం సభ్యుల్లో ఒకరైనటువంటి రావూరు వెంకట్ గారికి పుట్టినరోజు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మా ఊరి సీతయ్య ఆర్మీ టీం సభ్యులైనటువంటి వాళ్ళందరం కూడా ఇక్కడ అటెండ్ అయినాము. మనకి మా ఊరి సీతయ్య ఆర్మీ టీంకి ఒక ఆనవాయితీ ఉంది. ఏంటి అని అంటే, మా ఊరి సీతయ్య ఆర్మీ టీంలో ఎవరిదైనా సరే బర్త్డే ఉంటే ఆ బర్త్డేకి విషెస్ చెప్పడానికి ఆయన్ని ఘనంగా శాలువాతో సన్మానించి, ఎవరైతే పుట్టినరోజు ఉంటుందో, ఎవరికైతే పుట్టినరోజు ఉంటుందో వారిని ఘనంగా శాలువాతో సన్మానించి వారికి ఒక పెన్ను గిఫ్ట్గా ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీగా జరుగుతుంది. మొదట రమాదేవి గారితో మొదలైనటువంటి ఈ పుట్టినరోజు వేడుక తర్వాత వరుసగా జరుగుతూ ఉన్నాయి.
రేపు ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా పుట్టినరోజులు ఉన్నాయి. ఆ తర్వాత ఈ నెలతో పుట్టినరోజులు అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఎవరైనా సరే మన మా ఊరు సీతయ్య ఆర్మీ టీంలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బర్త్డేలు ఎవరు ఉన్నా ముందుగా మాకు తెలియజేస్తే అందరికీ కూడా ఇదే విధంగా సన్మానం జరుగుతుంది. ఎందుకనంటే ఇది ఒక సంప్రదాయంగా మా ఊరి సీతయ్య మూవీకి మన ఆర్మీ టీంకి ఒక సంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. మన దర్శకులైనటువంటి జనార్దన్ శివలంకి గారు ఈ ఆనవాయితీని ప్రారంభించారు. దీన్ని ఇలాగే కొనసాగిద్దామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచి గొప్ప సంప్రదాయం, అందరికీ నచ్చింది. చూడండి, ఈరోజు ఆర్మీ టీం సభ్యులు ఎంతమంది ఇక్కడ కలుసుకున్నాము. అందరిలో కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా అందరూ కూడా ప్రేమాభిమానాలు చూపుతూ ఆయనకు విషెస్ చెప్పడం అనేటువంటిది ఆయనకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఆర్మీ టీం సభ్యులందరికీ కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఓకే అండి, thank you. ఈరోజు మన ఆర్మీ టీం సభ్యులందరూ కూడా విచ్చేసి రావూరి వెంకట్ గారిని ఘనంగా సన్మానించి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. ఈరోజు మా కామెడీ మహారాజ్ టీం ఇంత పెద్దది అవ్వడానికి కారణం మా మీరా సారే. నిజంగా ఆయన పుట్టినరోజుకి పోలేకపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఆ రోజు కుదరలేదు. సో మా కామెడీ మహారాజ్ టీం అనేది ఇంకా పెద్ద పెద్ద స్థాయికి పోవాలని మేమందరం కూడా చాలా కష్టపడి మేము మంచి మంచి స్కిట్స్ చేసి మీ అందరినీ నవ్విస్తూ ఇలాగే ఉంటాము. అలాగే ఈరోజు మా కామెడీ మహారాజు టీంలో ఉండే ఒక సభ్యుడైనటువంటి రావూరు వెంకట్ది ఈరోజు పుట్టినరోజు. సో మన వెంకట్ ఇలాగే మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన జనార్దన్ శివలంకి సార్ రావడం కూడా ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది. ఈ టీం అందరినీ ఇలా చూస్తుంటే నేను ఈ మధ్య జరిగిన పుట్టినరోజులన్నీ కూడా చాలా మిస్ అయిపోయానని కొంచెం బాధగా ఉంది. ఇది ఇక్కడ మా ఇంటి దగ్గర జరగడం అనేది నాకు ఒక లక్ లాగా అనుకుంటున్నాను. లేకపోతే నేను కూడా దీనికి వెళ్ళుండేదాన్ని కాదో ఏమో, మిస్ అయిపోయి ఉండేదాన్ని. చాలా పుట్టినరోజులు నేను మిస్ అయిపోయాను. వాళ్ళందరికీ కూడా హ్యాపీ బర్త్డే. అందరికీ కూడా నేను రాలేకపోయినందుకు సారీ. వెంకీకి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఇంకొక విషయము, మా ఊరు సీతయ్య టీం, మేమందరం కూడా మా ఊరు సీతయ్య టీంలో ఉన్నాము. మా ఊరు సీతయ్య ఆర్మీ టీం అన్నమాట. ఇందులో నేను కూడా వర్క్ చేస్తున్నాను. సీతయ్యకి ఒక వైఫ్ గా నా క్యారెక్టర్ కూడా ఉంది. సో మాదంతా కూడా చాలా పెద్ద మా ఊరు సీతయ్య ఆర్మీ టీం కాబట్టి మా అందరినీ మీరందరూ బ్లెస్ చేసి మా ఊరు సీతయ్య ఏదైతే సినిమా ఉందో అది రిలీజ్ అయిన తర్వాత మీరందరూ కూడా చూసి మా అందరినీ కూడా ఆదరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు జయలక్ష్మి. ఇక్కడ వచ్చి మనం ఈరోజు కలిసిన విశేషం ఏంటంటే, ఇప్పుడు మన రావూరి వెంకట సార్ గారి పుట్టినరోజు అనమాట ఈరోజు. కాబట్టి మనం ఇక్కడ మా ఊరి సీతయ్య ఆర్మీ టీం మొత్తం కలిసామన్నమాట. ఇలా కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలానే మన రావూరి వెంకట సార్ గారు ఎన్నో సినిమాల్లో పెద్ద పెద్ద చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా మంచి క్యారెక్టర్స్ చేసి చాలా పేరు పొందారు. ఇలానే ఇంకా మంచి క్యారెక్టర్స్ చేసి ఇంకా పెద్ద పేరు పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
బాగా మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.
Happy birthday.
నాకు సంబంధం లేదు.
నేను మాట్లాడకూడదు, ఎప్పుడు మాట్లాడలేదు నేను. అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి. ఈరోజు రావూరు వెంకట గారి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి మా మా ఊరు సీత టీము నెల్లూరు బాగి గారు, జ్యోతి గారు, మీరా మోదీన్ గారు, షబీర్ గారు, చలపతి గారు, శ్రీను గారు, మా నాగేంద్ర బన్నీ గారు, అలాగే మా పిఎస్కే కిషోర్ గారు, అలాగే మా బిడ్డ జయలక్ష్మి గారు అందరూ ఇక్కడికి వచ్చి మా రావూరు వెంకట గారికి నీ బర్త్డే రోజు నువ్వు సెట్లో ఉండవు, నిజంగా ఎవరైనా ఈ ఆర్టిస్ట్ అయినా కోరుకోవడం ఏదైనా ఉంటే మనం ఏదైతే మన పుట్టిన తర్వాత మన జిల్లాలో ఒక దగ్గర దగ్గర ఒక 10 లక్షల మందో లేకపోతే అప్రాస్ ఒక 20 లక్షల మందో ఉంటారు. 20 లక్షల మందిలో మనం ఒక 2000 మందో ఒక 1000 మందో మన జిల్లాలో కళాకారులుగా సినిమాకి సంబంధించి అలాగే సోషల్ నెట్వర్క్ సంబంధించిన ఆర్టిస్టులుగా టెక్నీషియన్స్గా గుర్తింపు రావాలని కోరుకుంటూ మన ప్రయాణం మొదలుపెట్టాము. ఆ ప్రయాణంలో మన రావూరు వెంకట గారు నెల్లూరు బ్రూస్లీ అని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్కి నా దగ్గరకు వచ్చాడు. అది నా హర్నాథ్ రెడ్డి గారు వీళ్ళ స్నేహితుడు, నాకు మ్యూచువల్ ఫ్రెండ్, నాకు ఆయన ఫ్రెండ్ కావడం, ఆయన నా కాడికి రావడం, అలాగే అక్కడ చిన్న క్యారెక్టర్ అది పంతులు టీచర్ క్యారెక్టర్ వేశాడు,
Ramayya master, Ramayya master.
Ramayya master అనే క్యారెక్టర్ వేశాడు. ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు అతనికి అంతకుముందు ఎలా అయితే చేయాలి చేయాలి అనే తపన ఉండిందో ఆ క్యారెక్టర్కి వచ్చి కొంచెం వర్క్షాప్ 2-4 డైలాగులు ఏంటంటే ఫస్ట్ భయపడి సార్ నేను చేయలేను సార్ అన్నాడు. మీరు చేయగలుగుతారు అని ఆ రోజు ధైర్యం చెప్పాము నేను. దాని తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు నిజంగా అతను దగ్గర దగ్గర నెల్లూరు బ్రూస్లీ తర్వాత అజీరా అనే ఒక మంచి క్యారెక్టర్, అజీరా అనే ఫిల్మ్లో, యూట్యూబ్ ఫిల్మ్లో ఒక పంతులు క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఫిల్మ్. దాంట్లో మంచి క్యారెక్టర్ చేశాడు. ఒక నటుడుగా అతనికి అతను గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత నా దగ్గర చెన్నై బజార్ అనే మూవీలో ఒక మంచి రోల్ ఎస్ఐ క్యారెక్టర్ చేశాడు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సినిమాలో అతను అతనికి తగ్గట్టు అతని క్యారెక్టర్లు చేస్తూ తన వర్క్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని పోతూ, అలాగే సినిమా అంటే మనందరిది అని తెలియజేస్తూ ప్రతి ఒక్క సినిమాకి సంబంధించిన పోస్టర్ కావచ్చు, అది వీడియో కావచ్చు, సోషల్ నెట్వర్క్లో ఖచ్చితంగా అతను ప్రతి ఒక్కరి ప్రాజెక్ట్ని షేర్ చేస్తూ ఉంటాడు. అతని మంచి మనసు, అతనికి ఉన్నటువంటి ఆ గుణం ఏదైతే ఉందో అతన్ని మంచి స్థాయికి తీసుకెళ్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన జిల్లా నుంచి నువ్వు మనకున్నటువంటి ఆర్టిస్టులో ఒక గొప్ప నటుడిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు గారు. నేను మాట్లాడు.
నమస్తే, నేను మీ రావూరు వెంకట్. ఈరోజు మా ఊరి సీతయ్య ఆర్మీ టీంలో ఒక సభ్యుడైన నన్ను నెల్లూరు సినిమా అసోసియేషన్ అధ్యక్షులు మా శివలింగి జనార్దన్ గారు రావడం జరిగింది, నన్ను సన్మానించడం జరిగింది. మరియు మా ఊరి సీతయ్య డిఓపి నాగేంద్ర బన్నీ నా ఆత్మీయులు ఈరోజు వచ్చి నన్ను సన్మానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు యూట్యూబర్స్ మా మిరాకిల్ మీరా గారు, మా బాగి మేడము, అలాగే జ్యోతి మేడము, అలాగే అంజలి జయలక్ష్మి, మా పిఎస్కే కిషోరు, మరియు మా కామెడీ మహారాజ్ పెద్ద మా షబ్బీర్ బాయి, మా చలపతి గారు, మా శ్రీనివాసులు గారు, నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇవాళ కుమార్ గారు నేను ఒక యూట్యూబ్ ఫిల్మ్కి నన్ను రమ్మని చెప్పారు. వచ్చి ఈ యూట్యూబ్ ఫిల్మ్లో ఉన్నప్పుడు సార్ రావడం, సన్మానించడం నిజంగా నేను మర్చిపోలేను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కుమార్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మా ఊరి సీతయ్య సినిమా త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళనుంది. మా మా ఊరి సీతయ్య టీంని, మా సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించాలి, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయాలి. మా మా ఊరి సీతయ్య సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా శివలంకి జనార్దన్ గారికి మరియు ఈ మా ఊరి సీతయ్య ప్రొడ్యూసర్స్కి మంచి లాభాలు తీసుకురావాలి. మా శివలంకి జనార్దన్ గారు గొప్ప దర్శకుడు కావాలి, మా అందరికి అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you much.